ఏంటి నిపేక్ష దాంతో ఆటలాడుతున్నావు?
నా దగ్గర ఎన్ని ఉన్నాయి చూపినా?
ఏమున్నాయి?
నాకు కావాల్సిన వస్తువులు, నా జడకు కావాల్సిన వస్తువులు, నా ఫేస్కి కావాల్సిన వస్తువులు. ఓకేనా? ఫస్ట్ ఫేస్కి లిప్స్టిక్,
ఫేస్ కాది,
చీ లిప్స్కి
లిప్స్టికా లిప్ బామా?
Lip balm. తర్వాత
వామ్మో ఎన్ని పెట్టింది చూడు.
ఫ్లక్కర్స్, చాలా ఫ్లక్కర్స్ ఉన్నాయి నా దగ్గర. ఇదిగో 1 2 3 4 5 6 ఫ్లక్కర్స్ ఉన్నాయి. తర్వాత small pluckers 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13
ఇంకొకటి కూడా ఉంది దాంట్లో.
14 clips, small clips, 14 small clips. మళ్ళీ వీటిలో ఇవి లేనివి తీసేస్తున్నాను. ఈ 2 ఓకేనా, బిగ్ క్లిప్స్. ఇగో ఇవి tick tick pins, small tick tick pins, ఇవి స్మాల్ టిక్ టిక్ పిన్స్.
మరి దాంట్లో పెట్టుకున్నావే?
ఇది నా బ్యాగ్. మరి ఏమనుకుంటున్నావు చూడు, ఈ ఫస్ట్ క్లాస్ బ్యాగ్ గోవా నుంచి తెచ్చింది మమ్మీ. ఇప్పుడు ఇవి వేసేద్దాం.
గోవా నుంచి తెచ్చినప్పుడు దాచుకున్నావు వాటిని, ఇప్పుడు ఓపెన్ చేసావు కదా.
యాస్, బిగ్ క్లిప్స్ వేసేసాను. ఇప్పుడు ఫ్లక్కర్స్ వేసేద్దాం, ఫ్లక్కర్స్. తర్వాత లిప్స్టిక్ వేసేద్దాం. తర్వాత నాకు ఇష్టమైన స్మాల్ క్లిప్స్ ఈరోజు తలస్నానం చేసి పెట్టుకుంటా. తర్వాత దీని చైన్ వేసేస్తా. చైన్ ఇంకో దీనికి ఇది ఉందా. ఇప్పుడు దీన్ని పెట్టి ఓపెన్ చేసి దీనికి ఉన్నాయి కదా, దీనికి హ్యాంగ్ చేసేసి ఇట్లా అనేస్తే అయిపోయింది. ఇంకా బయటికి కూడా రాలేదు. ఇదిగో నా బ్యాగ్ ఇలా వేసుకోవచ్చు, ఇలాను వేసుకోవచ్చు. తర్వాత యా ఇలా కూడా వేసుకోవచ్చు. స్కూల్కి వెళ్తున్నాను. బాయ్.
స్కూల్కి దాన్ని తీసుకెళ్తే తంతారు.
ఇప్పుడు నేను దీంట్లో ఉన్నది ఒకటి వేసుకుంటా. ఇలా దీన్ని ఇలా అంటే స్లీపింగ్లో ఎలా అంటే వచ్చింది. దీనిలానే లిప్స్టిక్ పెట్టుకుంటా ఫస్ట్.
వద్దమ్మా.
ప్లీజ్ ఫస్ట్ లిప్స్టిక్ ఓకేనా. దాని తర్వాత 2 క్లిప్స్ పెట్టుకుంటా. హే హెయిర్కి
ఏందో స్కూల్కి వెళ్ళి రాగానే పనులేని పనులన్నీ చేస్తావు.
ఇదొకటి, ఇంకొక క్లిప్ ఒక్కటి తీస్తా. మమ్మీకి ఇష్టమైన కలర్ తీస్తా. మమ్మీకి ఇష్టమైన కలర్ ఈ టూ పిన్ పెట్టుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఓ షేట్, ఊడిపోయింది ఇది. ఇలా పెట్టాలి. దాని తర్వాత అయిపోయిన తర్వాత పెట్టి పెట్టి క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు ఇదిగోండి నా బ్యాగ్. ఇవి నాకు అన్నీ యూస్ చేయాల్సినది ఇది.
ఉమ్.
నెక్స్ట్ ఇప్పుడు క్లిప్స్ పెట్టుకుందాం. ఇట్టొకటి మా మమ్మీ ఫేవరెట్ కలర్. ఇట్టొకటి బాగుందా నా బ్యాగ్? ఇంత చిన్న బ్యాగ్ కానీ దీంట్లో ఎన్ని ఉంటాయి, అవి కూడా చిన్న చిన్నవే.